ఏకాదశి అన్నది ప్రతి నెల వస్తూనే ఉంటుంది. కానీ ఈ ముక్కోటి ఏకాదశి, ఈ డిసెంబర్న వచ్చే ముప్పైవ తారీఖున వచ్చే ఏకాదశికి Putra Pushyada Ekadashi అంటారు. అది కాకుండా ముక్కోటి దేవతలు ఒక్కటై ఆ రోజున దీవించే శుభ సమయం. ముఖ్యంగా ఈ ఏకాదశి విష్ణువుకు ప్రాముఖ్యత మరియు అనుగ్రహాన్ని కలిగించే శక్తి కల తత్వము. ఆ ముక్కోటి దేవతలు ఈ రోజున ఉపవాసము అంటేనే, ఉపవాసము అనేది ఆ దైవానికి సమీపంగా ఉండటాన్నే ఉపవాసము అంటుంటాము. కాస్త వ్యాధిగ్రస్తులు, వయసైన వారు ఉపవాసాల జోలికి వెళ్లకుండా ఉంటేనే మంచిది. ఎందుకంటే వారు సహజంగా ఆ దైవానికి సమీపంగా ఉన్నాము అని సంకల్పం చేసుకొని జపతపాదులు చేసుకోవచ్చు. మరికొందరైతే చాలా కఠిన నియమాలు పాటిస్తూ ఉంటారు. అది ఆరోగ్యకరంగా ఉన్నవాళ్ళు, ఆ యువకులు, యువతులు ఇటువంటి వారు చేయడంలో తప్పు లేదు.